కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో క్రైస్తవ మహాసభలు ఘనంగా నిర్వహించారు. యేసుక్రీస్తు బోధనలు సర్వమానవులు అనుసరింపదగినవని ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ అన్నారు. నియోజకవర్గ కేంద్రమైన ప్రత్తిపాడులో Prathipadu pastors Abraham Samuel, Rev Emmanuel Masa, Rev Rajala Shalem, Rev John Masa, Rev G Prabhakar, Rev John Samuel, Rev C H Andrew, Rev Ratnam, Rev Puli Salman Raju fellowship ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న క్రీస్తు సువార్త సభలో M L A Varupula Satyaprabha, C B N army coordinator Yala Jagadish ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడును, తన్ను తాను హెచ్చించుకునివాడు తగ్గించబడునని క్రీస్తు బోధనలు ఎంతో ప్రాముఖ్యమైనవన్నారు. ఈ సందర్భంగా పాస్టర్స్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే సత్యప్రభను ఘనంగా పూలమాలతో సన్మానించారు. మూడు రోజుల పాటు జరిగిన ఈ సభలకు క్రైస్తవులు భారీగా తరలివచ్చారు. సువార్త గాయకులు డాక్టర్ ఏఆర్ స్టీవెన్సన్ పాటలు సంగీతాభిమానులను అలరించాయి.
స్టీవెన్సన్ గారు కూడా కార్యక్రమాన్ని చేయడం అన్నది నాకు ఇంకా గుర్తుంది. నేను ఆ రోజు డైరెక్ట్గా నాకు పరిచయం కాకపోవచ్చు, కానీ నిజంగా రాజా గారికి ఖచ్చితంగా ఆయన అన్నట్టుగా చాలా చక్కని స్నేహితులు వారు. వారికి కూడా నాకు ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు సువార్త చెప్పడానికి వచ్చిన సోదరు రేవ సుదర్శన్ గారికి, అదేవిధంగా మరొక పాస్టర్ గారు డిజిఎస్ సాగర్ గారికి, ఈ ప్రత్తిపాడు మండలం నుంచి వచ్చిన పాస్టర్లకి, దైవ సేవకులకు అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరీ ముఖ్యంగా నా ముందు ఉన్న ఇక్కడ చూస్తుంటే ఎక్కువ మంది నాకు సోదరిమణులు, అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు వారే కనిపిస్తున్నారు ఎదురుగుండా. వారికి, అదేవిధంగా సోదరులకు, మరి అందరికీ కూడా ప్రతి ఒక్క దేవుని బిడ్డకి నా ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా నేను ఒక విషయం ఖచ్చితంగా చెప్పాలి. నేను గతంలో కూడా ఇలాంటి ఏదైతే రాజా గారు మరి ఎప్పటికీ కూడా మీ అందరూ కూడా ధైర్యంగా నా దగ్గరికి వచ్చి మీకు ఏది కావాలన్నా, మీ మీ పక్క వారికి పేద ఏ సహాయం కావాలన్నా నా దగ్గరికి ధైర్యంగా రావచ్చు. మీ దీవెనలు నా మీద చూపించి రాబోయే కాలంలో కూడా ఎక్కడా మీకు ఏ సంఘాలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా నేను చూసుకుంటానని మరొక్కసారి మీ అందరికీ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీ ప్రార్థనలో కూడా నన్ను, నా కుటుంబాన్ని, నా నియోజకవర్గ ప్రజల్ని తలుచుకుని మీ ప్రతిరోజు అనునిత్యం చేసే ప్రార్థనలో నన్ను తెలుసుకోండి. నేను రాబోయే కాలంలో కూడా ఒక శక్తివంతురాలుగా, ఒక విజయవంతమైన నాయకురాలుగా పనిచేయాలని, నన్ను దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించినందుకు మరొక్కసారి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇది ఇక్కడున్న దీన్ని చూస్తుంటేనే, మీ మొహాల్లో ఆ వెలుగును చూస్తుంటేనే ఈ కార్యక్రమం ఎంత విజయవంతమైంది అన్నది మరొక్కసారి నేను చెప్పగలను. ఇటువంటి కార్యక్రమాల్ని రాబోయే కాలంలో కూడా మీరు మరింతగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దానికి నా సహకారం ఎప్పటికీ ఉంటుంది, పూర్తిగా ఉంటుందని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you all.